కాళేశ్వరంపై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర కాంగ్రెస్ నేతలే బాంబు పెట్టి ఉంటారని తనకు డౌట్ ఉందని కేటీఆర్ కమెంట్ చేశారు. అనవసరంగా కేసీఆర్ను బద్నాం చేస్తున్నారని కేటీఆర్ అన్నారు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ పేరుతో బీజేపీ కాంగ్రెస్తో జతకట్టిందని చెప్పారు. ఈ రెండు పార్టీలను నమ్మొద్దని కేటీఆర్ అన్నారు. కేసీఆర్ వరంగల్ సభతో ప్రభుత్వానికి భయం పట్టుకుందన్న కేటీఆర్ అందుకే నోటీసుల పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని విమర్శించారు.
చిన్నప్పుడే పెద్దోళ్ళు చెప్పారు మనోళ్ళు, నిజం అనేది కడప దాటే లోపల అబద్ధం అంగేసుకుని ఊరంతా తిరిగేస్తుందట. అట్లనే ఈ లంగలు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. నా డౌట్ అయితే వాళ్ళే గులగొట్టింటారు. ఆ రోజు మేడిగడ్డ దగ్గర కూడా బాంబు గింబ పెట్టి వీడియో ఏదో చేసింటాడు. ఎందుకంటే అంత లుచ్చగాళ్ళు చేసి మళ్ళీ వాళ్ళే బదనాం చేసి పర్రె పడితే ఇగో కాంగ్రెస్ వాడేమో దున్నపోతు తినింది అన్నాడు, బీజేపీ వాడేమో దుడ్డని కట్టే ఎక్కడుందిరా దుడ్డే అని వాడు తిరుగుతాడు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అట. ఇద్దరు ఒకటే దొంగలు, ఇద్దరు దొంగలే, కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు, ఇద్దరిని నమ్మద్దు. చిన్నప్పుడే పెద్దోళ్ళు చెప్పారు మనోళ్ళు, నిజం అనేది కడప దాటే లోపల అబద్ధం అంగేసుకుని ఊరంతా తిరిగేస్తుందట. అట్లనే ఈ లంగలు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. నా డౌట్ అయితే వాళ్ళే గులగొట్టింటారు. ఆ రోజు మేడిగడ్డ దగ్గర కూడా బాంబు గింబ పెట్టి వీడియో ఏదో చేసింటాడు. ఎందుకంటే అంత లుచ్చగాళ్ళు చేసి మళ్ళీ వాళ్ళే బదనాం చేసి పర్రె పడితే ఇగో కాంగ్రెస్ వాడేమో దున్నపోతు తినింది అన్నాడు, బీజేపీ వాడేమో దుడ్డని కట్టే ఎక్కడుందిరా దుడ్డే అని వాడు తిరుగుతాడు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అట. ఇద్దరు ఒకటే దొంగలు, ఇద్దరు దొంగలే, కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు, ఇద్దరిని నమ్మద్దు. కేసీఆర్ కదలంగానే వీళ్ళకి భయం పుట్టుకున్నది. మళ్ళీ అమ్మా కేసీఆర్ బయటికి వచ్చిండు, మళ్ళీ లక్షల మంది వచ్చిర్రు, ఇక మన పని తుస్సు. కాబట్టి ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నోటీసులు ఇవ్వాలి, ఏదో జరుగుతుందన్నట్టు బిల్డప్ ఇవ్వాలి, ఏదో ఒకటి చేసి మన వైఫల్యాల నుంచి, మన అటర్ ఫ్లాప్ గవర్నమెంట్ నుంచి ప్రజల దృష్టి మలచాలి.
ఎస్, కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి కేటీఆర్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందుబాటులో ఉన్నారు. కరుణాకర్, అసలు కేటీఆర్ ఏమన్నారు?
ప్రెసిడెంట్ కేటీఆర్ కాళేశ్వరం కమిషన్ కు సంబంధించిన నోటీసులపై స్పందించారు. మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కేటీఆర్ సీరియస్ అయిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మీడియాతో చిట్చాట్ చేసిన సందర్భంగా కావచ్చు, కాసేపటి క్రితం నిర్మల్ జిల్లా బీఆర్ఎస్ నేతల సమావేశంలో కావచ్చు, కేటీఆర్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం కక్షపూరిత రాజకీయాల్లో భాగంగానే కాళేశ్వరం కమిషన్ ద్వారా కేసీఆర్ కు నోటీసులు ఇప్పించారని చెప్పి కేటీఆర్ ఆరోపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ పూర్తి స్థాయిలో విచారణ పూర్తి చేసిన తర్వాత నివేదిక ఇచ్చే సమయంలో కమిషన్ యొక్క గడువును మళ్ళీ పెంచాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి దీనికి సమాధానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాలని చెప్పి కూడా కేటీఆర్ నిలదీసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి అంశానికి, ప్రతి విషయంలో, ప్రతి పనికి కమిషన్ తీసుకుంటుందని, ఆ అంశాన్ని నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకే కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇప్పించారని చెప్పి కూడా కేటీఆర్ ఆరోపించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మేడిగడ్డ దగ్గర కాంగ్రెస్ నేతలే బాంబులు పెట్టి పేల్చిన సందర్భంగానే ఈ ఘటన జరిగి ఉండొచ్చు అని చెప్పి కూడా ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద నిజం నిలకడగా తేలుస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు విషయంలో ఏవైతే ఆరోపణలు చేశారో, దుష్ప్రచారం చేశారో అదంతా తేటతెల్లమైంది సుప్రీంకోర్టులో. ఇక ముందు అదే విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా నిజం నిలకడగా తేలుస్తుంది. ప్రభుత్వం ఎటువంటి తప్పు చేయలేదని చెప్పి ఆయన చెప్పుకునే ప్రయత్నం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. Harish.
Right, thank you Karunakar.